ఇండియాలోనే టాప్ స్టార్ గా కొనసాగుతున్న ప్రభాస్ ప్రత్యేకంగా ఒక్క జోనర్ అని ఫిక్స్ కాకుండా యాక్షన్, మైథలాజికల్, కామెడీ ఇలా అన్ని జోనర్లను టచ్ చేస్తున్నాడు. అయితే తాజాగా కన్నప్పలో రుద్రగా అదరగొట్టిన ప్రభాస్ ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. అదేంటంటే మూడేళ్లుగా ఆయన నటించిన సినిమాలు ప్రతి జూన్ లోనూ రిలీజ్ అవుతున్నాయి. అది కూడా ఎవరికి దక్కని అరుదైన పురాణ యోధుల పాత్రలో ప్రేక్షకులని ఆకట్టుకుంటున్నాడు. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం రౌత్ డైరెక్షన్ లో ప్రభాస్ రాముడిగా తెరకెక్కిన సినిమా ఆదిపురుష్. ఇందులో సీతగా కృతి సనన్, రావణుడిగా సైఫ్ అలీఖాన్ నటించారు. ఈ కథను ప్రాచీన ఇతిహాసాన్ని ఆధునిక టెక్నాలజీ, విజువల్ ప్రెజెంటేషన్ తో మలిచాడు ఓం రౌత్. ఈ సినిమా జూన్ పదహారు రెండు వేల ఇరవై మూడున విడుదలైంది. రాముడిగా ప్రభాస్ గెటప్ అదిరిపోయిన టేకింగ్ పరంగా నిరాశపరిచింది. ఈ సినిమాని చూసిన ప్రభాస్ గారి ఫ్యాన్స్ డైరెక్టర్ ఓం రౌత్ ని దారుణంగా ట్రోల్స్ చేశారు. జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున రిలీజ్ అయిన కల్కి ప్రభాస్ కెరీర్ లోనే అద్భుతమైన సినిమాగా నిలిచింది. ఇందులో ధైర్యవంతుడైన బౌంటీ హంటర్ గా కనిపించిన ప్రభాస్ అశ్వత్థామతో పోరాడే సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పించాయి. అయితే క్లైమాక్స్ లో మహాభారత కాలానికి చెందిన పురాతన యోధుడైన కర్ణుడిగా ఈ క్యారెక్టర్ ప్రభాస్ ఫ్యాన్స్ కి ఆశ్చర్యపరిచింది. ఈ పాత్రే కల్కి సీక్వెల్ లో మెయిన్ క్యారెక్టర్ కానుంది.
ఈ
కనిపించేదే కొద్ది నిమిషాలే అయినా కన్నప్ప మూవీకి ఆయువు పట్టుగా నిలిచాడని ప్రేక్షకులు కొనియాడుతున్నారు. ఫస్ట్ హాఫ్ నుంచి చప్పగా సాగుతున్న సినిమాకి ప్రభాస్ రాకతో ఊపొచ్చిందని చూసిన వారు చెబుతున్నారు. రుద్ర పాత్రలో ప్రభాస్ ని తప్ప ఇంకెవ్వరిని ఊహించుకోలేమని అంటున్నారు. సినిమా జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయ్యింది. తెలుగులో పెద్ద హీరోలు రెండేళ్లకో మూడేళ్లకో సినిమాతో ప్రేక్షకులను అలరిస్తుంటే ప్రభాస్ గారు మాత్రం కనీసం ఒక్క సినిమాతో అయినా ఆడియన్స్ ని పలకరిస్తున్నాడు.
ఏటా.
ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడులో ఆదిపురుష్, రెండు వేల ఇరవై నాలుగులో కల్కి, రెండు వేల ఇరవై ఐదులో కన్నప్ప, రెండు వేల ఇరవై ఐదులో కన్నప్ప ద్వారా ప్రభాస్ థియేటర్స్ లోకి వచ్చారు.
ఈ.
రాముడు, కర్ణుడు, రుద్ర లాంటి పురాణ యోధుల పాత్రల ద్వారా ఏటా జూన్ నెలలో ప్రభాస్ దర్శనం ఇవ్వడం ఆయన ఫ్యాన్స్ కి కిక్కిస్తుంది.